హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన బొమ్మూరు రాజోల్లో 129 గజాల్లో కట్టిన new east facing 2 BHK house with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి న్యూ హౌస్ అండి. చాలా బాగుంది హౌస్ అనేది. రాజోల్ రోడ్ నుంచి హౌస్ దగ్గరికి 100 మీటర్స్ ఉంటుందండి. అలాగే మనకి హౌస్ దగ్గర నుంచి బొమ్మూరు జంక్షన్కి 3 km వస్తుంది. చూడొచ్చు, చాలా ప్రీమియంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ స్టెప్స్ వచ్చి డాబా పైకి వెళ్ళడానికి, అలాగే ఇటువైపుగా మనకి స్టెప్స్ పక్కన కామన్ వాష్రూమ్ ఇచ్చారు. 2 బెడ్రూమ్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చి ఎంట్రన్స్. మనకి మెయిన్ డోర్ వచ్చి టేక్ గుమ్మం ఇచ్చారు. హౌస్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇటువైపుగా మనకి 2 అడుగుల సందు కూడా ఉంటుంది. అలాగే రోడ్డు వచ్చి 40 ఫీట్ రోడ్డు అండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. విత్ కబోర్డ్స్తో వచ్చింది. ఇదంతా హాలు చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ అంతానా. ఇది డీటీసీపీ అప్రూవల్ అండి. అలాగే మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది హౌస్కి వచ్చి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ చూడొచ్చు, ఎంత స్పేషియస్గా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇది వచ్చి టీవీ యూనిట్. ఇటువైపున కూడా ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకి గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారండి. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. చూడొచ్చు, మీకు వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. గాలి వెలుతురు కూడా, చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ పైన కూడా స్టోరేజ్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఈ హౌస్ యొక్క కొలతలు వచ్చి 29 బై 40 అండి. ఇప్పుడు చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా చూడొచ్చు. డైనింగ్ ఏరియా దగ్గర కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. అలాగే ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, కబోర్డ్స్ అని చేసి ఉంటుందండి. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతా.
ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బొమ్మూరు రాజోల్లో ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అందులో విత్ కబోర్డ్స్తో వస్తుంది కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చూడబోయేది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి సెకండ్ బెడ్రూమ్కి. ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి 58 లక్షలు చెప్తున్నారండి. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు. అలాగే ఇక్కడ పూజా మందిరం కూడా ఇచ్చారు. మన కిచెన్ ఏరియాలో వచ్చి యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. అలాగే టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగ ఉండాలని కోరుకుంటూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.